ఆత్మగౌరవానికి ప్రతీక. దాదాపు ఈ ప్రపంచంలో తెలుగువారు ఎక్కడ ఉన్నా కూడా వారి హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి మహావ్యక్తి. తనకి ఏదైతే సినిమా రంగం ద్వారా లభించినటువంటి ప్రజల యొక్క విశేష ఆదరణ ఏదైతే ఉందో తద్వారా ఆయన రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్ని ప్రజల దగ్గరికి తీసుకొని వెళ్ళి, అలాగే ముఖ్యమంత్రిగా పరిపాలనా సంస్కరణల్ని అనేకం తీసుకొని వచ్చి ప్రజలకి దగ్గర చేయటం ద్వారా భారత ప్రజాస్వామ్యాన్ని పరిపుష్టం చేసినటువంటి మహావ్యక్తి. చరిత్రలో మరి చిరస్థాయిగా ఆయన నిలిచి పోయాడు, పోతాడు అంటంలో ఎటువంటి సందేహం లేదు. ఎంతోమంది, కోట్లాది మంది పేద బడుగు వర్గాల ఉద్ధరణ కోసం ఆయన తీసుకున్నటువంటి చర్యలు ఈ రోజున ఫలితాలను ఇస్తూ ఉన్నాయి. పేద బడుగు వర్గాల వారు రాజకీయంగా, ఆర్థికంగా, సాంఘికంగా ఎదగాలి అనేటటువంటి ఒక చైతన్యం ఏదైతే సమాజంలో కనపడతా ఉందో దానికి నాంది పలికినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు అనేది చరిత్ర మరిచిపోనటువంటి విషయమని తెలియజేస్తా ఉన్నాం. ఆయన యొక్క ప్రభావం కోట్లాది మంది మరి భారతీయుల్లో నిలిచిపోయింది. భారత రాజకీయాల్ని అటు దశ దిశ మార్చినటువంటి వ్యక్తి. ఎన్నో రకాలుగా భారత ప్రజలే కాకుండా భారత రాజకీయాలు, ఆంధ్ర రాజకీయాల ద్వారా భారత రాజకీయాల్ని కూడా మరి అనేకమైనటువంటి కోణాల్లో మలుపు తిప్పినటువంటి వ్యక్తిగా కూడా మనం చూడొచ్చు. ఆయన ఆయన చేసినటువంటి, ఆయన నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఆయన నిర్వహించినటువంటి పాత్ర భారత రాజకీయాల్లో కూడా మరి మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి గొప్ప చరిత్ర ఉన్నటువంటి వ్యక్తి మన కృష్ణా జిల్లా వ్యక్తి కావటం మనందరికీ కూడా గర్వకారణం అనేటటువంటి విషయాన్ని నేను ఇక్కడ ప్రస్తావిస్తూ ఆయన తీసుకొచ్చినటువంటి సంస్కరణలు, ఆయన యొక్క ఆశయాలు తెలుగుదేశం పార్టీ మరి ఇప్పటికీ కూడా దాదాపు ఇరవై తొమ్మిది సంవత్సరాలైంది ఆయన మన మధ్య లేకుండా పోయి, దాదాపు ఇరవై తొమ్మిది ముప్పై సంవత్సరాలు. ఈ రోజుకి కూడా తెలుగుదేశం పార్టీ ఆయన ఆశయాలకి అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నడుచుకుంటూ ముందుకు పోతా ఉంది. ఇటీవలనే మరి ఇక్కడ ఎన్నికలు జరిగినాయి. ఒక గొప్ప ప్రభంజనాన్ని తెలుగుదేశం పార్టీ సృష్టించటం కూడా జరిగింది. ప్రజలు ఆదరించారు. మళ్ళీ అభివృద్ధి పట్టాల మేరకు ఎక్కుతా ఉంది. చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో అటు మరి పరిపాలన సజావుగా సాగుతూ అభివృద్ధి, సంక్షేమం అనేటటువంటివి రెండూ కూడా ఉరుకలు ఉరకలెత్తుతా ఉన్నటువంటి స్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఇది ఎప్పటికీ కూడా కొనసాగాలి, అదే మనందరి యొక్క కృషి కావాలి అనేది. అలా అయితేనే ఎన్టీ రామారావు గారికి సరి అయినటువంటి ఘనమైన నివాళి అర్పించినటువంటి వాళ్ళం అవుతాము అనేది ఈ వర్ధంతి సందర్భంగా మరి మనందరం కూడా తలుచుకుంటూ ఆయన బాటలో ముందుకి వెళ్ళాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తాం.